Welcome to my channel Baatasaari. ముందుగా ప్రేక్షక మరియు వీక్షక దేవుళ్ళందరికీ నా నమస్సుమాంజలు. ఈరోజు హైదరాబాద్లోని నెహ్రూ జువలాజికల్ పార్క్ ఒక ప్రసిద్ధమైన జంతు ప్రదర్శనశాల. దీన్ని మీకు చూపించడానికి ఈ వీడియో రూపొందించే ప్రయత్నం చేస్తున్నాను. తప్పక చూడండి. ఇందులో అనేకమైనటువంటి జంతువులు, పక్షులు, రకరకాల సరీసృపాలు మొత్తం అన్నిటినీ కూడా నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ముందుగా ఈ నెహ్రూ జువలాజికల్ పార్క్ యొక్క చరిత్రని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని అక్టోబర్ 6, 1963న ప్రారంభించారు. ఇది తెలంగాణ అటవీ శాఖ ఆధ్వర్యంలో ఉంది. ఈ పార్కు సుమారు 380 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఈ పార్కులో ప్రధాన ఆకర్షణలు భారతీయ ఖడ్గమృగం, ఆసియా సింహం, బెంగాల్ పులి, భారతీయ ఏనుగు, సన్నని లోరిస్, పైథాన్, జింకలు, పక్షులు మొదలగునవి. ఇంకా ఇక్కడ మీరు చూస్తున్నటువంటి జిరాఫీని క్యాప్చర్ చేయడం కోసం నేను చాలాసేపు వెయిట్ చేశాను అన్నమాట. ఎంతలా అంటే నేను సుమారు 2013 నుంచి ఇక్కడ చాలాసార్లు విజిట్ చేశాను. కానీ ఎప్పుడూ కూడా జిరాఫీ నడవడం నేను ఎప్పుడూ చూడలేదు. కానీ ఈసారి మీకు చూపించాలని నేను చాలాసేపు వెయిట్ చేసి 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 ఉన్నప్పుడు ఇది అనుకోకుండా కదిలింది. అందుకోసం దీన్ని నేను పూర్తిగా క్యాప్చర్ చేశాను. మీరు చూడండి జిరాఫీ ఎలా ఉందనేది. ఇది మామూలుగా నా కెమెరాలో పట్టడం లేదు. నేను దీన్ని చాలా దగ్గరగా చూసినప్పుడు చాలా కొత్త అనుభూతికి లోనయ్యాను. ఇది దూరంగా ఉన్నప్పుడే చాలాసార్లు నేను చూశాను. ఇంత దగ్గరగా రావడం ఇదే ఫస్ట్ టైం. అలాగే ఈ పార్క్లో పిల్లలు చాలా ఉల్లాసంగా ఆడుకుంటూ ఉంటారనమాట. నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఒక స్కూల్ విద్యార్థులందరినీ పిక్నిక్ కోసం ఈ పార్క్ తీసుకొచ్చారు. ఇక్కడ టాయ్ ట్రైన్ అనేది వాళ్ళు చాలా ఉల్లాసంగా గడపడానికి ఉపయోగపడింది. అలాగే ఇక్కడ చూస్తే దుప్పి, ఇది జింక జాతుల్లో ఒకటి. అలాగే ఆ జింకను చూసిన తర్వాత నేను ఇంకా కొంచెం ముందుకు నడవడం జరుగుతుందన్నమాట. మీరు కూడా నాతో పాటు చూడండి. నేను ఈ పార్క్లో మొత్తం తిరిగి వీలైనన్ని చూపించడానికి మీకు ట్రై చేస్తూ ఉంటాను. ఇవి ఆ దుప్పులు.
ఆ తర్వాత దానికి ఆపోజిట్లో ఉన్న ఈ జింకలను చూడడానికి వచ్చానన్నమాట. ఇవి ఒక రకమైనటువంటి నాటు లేదా కృష్ణ జింకలను కూడా పిలుస్తూ ఉంటారన్నమాట. వీటిలో ఆ మగ జింక మొత్తం అన్నిటినీ పార్క్ అంతా కలిగి తిరుగుతూ ఉన్నది చూడండి. నేను వీటిని చాలాసేపు అలాగే తిలకిస్తూ ఉండిపోయాను. వీటిలో అప్పుడే పుట్టినటువంటి చిన్నపిల్లలు కూడా ఉన్నాయి. మీరు చూస్తే ఈ చుట్టుపక్కల చిన్నపిల్లలు కూడా మీకు అవగతం అవుతాయి. ఇంకా ఆ జింకల నుంచి నేను ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ నాకు జేబ్రాలు కనిపించాయి. ఆ తర్వాత నేను ఇంకొంచెం ముందుకు వెళ్తూ వెళ్తూ మార్గ మధ్యంలో దీన్ని చూశాను. ఈ పార్కులో ఎప్పుడు పచ్చదనం ఉండేలాగా గడ్డికి అధునాతనమైనటువంటి ప్రకృతి పద్ధతుల్లో వాటర్ అయితే చల్లడం చూస్తూ ఉన్నాం మనం. దీని ద్వారా ఎప్పుడు కూడా గడ్డి అనేది పచ్చగా పెరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఫస్ట్ టైం అయితే ఈ కొంగలను చూశాను. అంతకుముందు వచ్చినప్పుడు ఎప్పుడు నేను వీటిని చూడలేదు. ఇవి చాలా పెద్దగా ఉన్నాయి. ఈ వీడియోలో చూపించిన దానికంటే కూడా మనం డైరెక్ట్గా చూసినట్టయితే చాలా ఆశ్చర్యానికి గురవుతాం. ఇక్కడ చూసినటువంటి బ్లాక్ స్వాన్ ఇది చూడడానికి చాలా అందంగా ఉంది, చాలా కొత్తగా ఉంది. ఇది చూసినప్పుడు నేనైతే మైమర్చిపోయాను. నేను చాలా మంత్రముగ్ధుడిని అయిపోయాను. అలాగే వీటిని మొత్తం ఈ కెమెరాలో రికార్డ్ చేయడం కోసం నేను చాలాసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇవన్నీ కూడా ఒకేసారి కదులుతూ ఉంటే చూడ్డానికి కన్నుల పండగగా ఉందంటే అతిశయోక్తి కాదేమో. మీరు చూస్తున్నారు కదా, వీటి ముక్కు ఎంత పెద్దదిగా ఉందంటే సుమారు ఒక 5 కేజీల చేపని అమాంతం మింగేసేంతగా ఉంది. ఇవి ఏం తింటాయో నాకైతే తెలియదు, కానీ ఇవి మరీ అంత పెద్దగా ఉన్నాయన్నమాట. చూశారు కదా, నేనైతే ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను. మీరు కనుక ఆల్రెడీ ఎప్పుడైనా చూసుంటే ఎక్కడ చూసారో ఎప్పుడు చూసారో కామెంట్లో తెలియచేయండి. ఇంకొంచెం ముందుకు వచ్చేసిన తర్వాత ఇక్కడ పక్షుల జాతిలోనే అత్యంత పెద్దదైనటువంటి పక్షి అదేదో మనందరికీ తెలిసిందే, అదే ఉష్ణ పక్షి లేదా దీన్నే ఆస్ట్రిచ్ అని కూడా అంటారు. ఇది పక్షుల జాతిలోనే అతిపెద్ద పక్షి, అలాగే ఎగరలేని పక్షి కూడా ఇదే. దీని పక్కన కూడా మీరు గమనించినట్టయితే ఇక్కడ ఫుడ్ స్టాల్స్ అన్నీ కూడా ఉన్నాయి.
అలాగే ఇంకొంచెం ముందుకి పార్కులో ఇంకా చూడడానికి, మీకు చూపించడానికి నేను ఇంకా ముందుకు కదులుతూ ఉన్నానన్నమాట. చూడండి, ఇది చూడడానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. ఎటు చూసినా పచ్చని చెట్లతో సుందరమయంగా ఉంది. అలాగే ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ నేను ఎలుగుబాయిని చూశాను. ఇది చూడడానికి వీటిలో చాలా జాతులు ఉన్నప్పటికీ కూడా అన్నీ ఒకేలాగా ఉంటాయి. దీనిలో దీని జుట్టు కొంచెం తక్కువగా ఉంది. నాకు ఎలా చెప్పాలో నాకైతే తెలియట్లేదు, మీరే చూడండి. ఇది చాలాసేపు ఇక్కడే ఉన్నాయి. నేను వీటితో పాటు ఇంకొన్ని రకాలు ఈ ఎలుగుబంట్లలోనే ఈ పార్కులో చూడడానికి అవైలబుల్గా ఉన్నాయి. కాబట్టి నేను వాటిని కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ ఏరియాలో ఈ రెండు ఎలుగుబంట్లు ఉన్నాయి. మామూలుగా ఈ ఎలుగుబంట్లు అనేవి ఆర్సిడే కుటుంబానికి చెందిన క్షీరదాలు. నేను ఈ ఎలుగుబంట్ల పక్కనే ఒక విగ్రహం తయారు చేశారు ఆ ఎలుగుబంట్లని రిప్రజెంట్ చేయడానికి. ఇదే ఆ ఎలుగు. చూడండి, చూడ్డానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. పచ్చని చెట్లు, ఎటు చూసినా ప్రకృతి చాలా నిశ్చలంగా ఉంది. ఇది చూసినప్పుడు నేను ఎంతో పులకించిపోయాను. నేను మీకు మాట ఇచ్చినట్టుగా ఇంకొక ఎలుగుబంట్లలోనే ఇంకొక జాతి ఉందని చెప్పాను కదా, అదే ఇది. మామూలుగా ఎలుగుబంట్లని సర్వభక్షకులు అంటారు. అంటే ఇవి మొక్కలు, కీటకాలు మరియు ఇతర జంతువులతో సహా వివిధ రకాల ఆహారాలను తింటాయి. కొన్ని జాతులు, ముఖ్యంగా ద్రోప ఎలుగుబంట్లు, ఎక్కువగా మాంసాహారాలను కూడా తింటాయి. అయితే ఇక్కడ ఎలుగుబంటిని గమనించినట్లయితే వీటిని సర్వభక్షకులు అన్నారు కదా, అవి ఏవైనా తింటాయి. అలాగే ఇవి ఎంతో బద్ధకస్తులు కూడా. ఇవి సుమారు 8 రకాల జాతులు ఉన్నట్లు నాకు తెలుసు. మీకు ఇంకా తెలిసినట్టయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎలుగుబంట్లు శక్తివంతమైనవి, వాటి బలమైన శరీర నిర్మాణానికి ప్రసిద్ధి చెందాయి. ఇంకా ఈ 3 ఎలుగుబంట్లను చూసేసిన తర్వాత ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ పార్కు మొత్తం తిరగడానికి బ్యాటరీ వెహికల్స్ అనేవి ఉన్నాయి. ఎవరైనా కావాలంటే వాటిని యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే అధిక మొత్తంలో ధర అయితే వెచ్చించాల్సి ఉంటుంది. ఎవరైతే నడవలేరో వాళ్ళకి అవి సూటబుల్. అలాగే ఈ పార్కులో తిరగడానికి సైకిల్స్ కూడా రెంట్కి ఇస్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే ఇటువంటి పచ్చిక బయళ్ళ మీద ఎన్నో కుటుంబాలు సేద తీరుతూ ఉన్నాయి. ఇంకా మనం ముందుగా చెప్పుకున్నట్లు వీటిని రైనోసర్ లేదా ఖడ్గమృగం అని పిలుస్తారు. ఇవి ఒక అతిపెద్ద క్షీరదం అన్నమాట. మామూలుగా దీనికి 1 లేదా 2 కొమ్ములు ఉంటాయి. ఇవి ఆసియా మరియు ఆఫ్రికాలో కనిపిస్తాయి. ముఖ్యంగా మన భారతీయ ఖడ్గమృగం ఒంటి కొమ్ము ఖడ్గమృగం అని అంటారు. భారతదేశంలోని అస్సాం అడవుల్లో ఎక్కువగా కనిపిస్తాయి. ఖడ్గమృగాల్లో సుమారు మనకి 5 రకాలు ఉన్నాయి. వీటిలో కొన్ని జాతులు అంతరించిపోయే ప్రమాదంలో కూడా ఉన్నాయి. దీని గురించి ఎక్కువగా తెలుసుకోవాలంటే నేను అంతకుముందు 4 సార్లు ఇదే పార్కుకు వచ్చినప్పుడు దీని కొమ్మ ఏదైతే ఉందో అది మొత్తం విరిగిపోయింది. ఇప్పుడు మళ్ళీ అది వస్తుందేమో చూడడానికైతే అక్కడ మనకి బటన్ లాగా కనబడుతుంది. మీరు కూడా గమనించగలరు. ఇవి సాధారణంగా గడ్డి మైదానాలు మరియు అడవుల్లో నివసిస్తాయి. ఇవి భారీ శరీరంతో బలమైన కాళ్లతో ఉంటాయి. వీటి సంరక్షణ ప్రాముఖ్యతను తెలియజేయడానికి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 22న ప్రపంచ ఖడ్గమృగాల దినోత్సవాన్ని కూడా జరుపుకుంటారు. మీరు చూసినట్లయితే దానిపైన చర్మం చూడండి, ఎంతో అది ఎలా వర్ణించాలనేది కూడా తెలియట్లేదు. అది చాలా బలంగా ఉంటుందన్నమాట. ఇది నేను చాలాసార్లు చూసినప్పుడు కూడా ఎప్పుడూ నడవలేదు, సేమ్ లైక్ జిరాఫీ లాగా. అందుకనే నేను దీన్ని కూడా క్యాప్చర్ చేయడానికి చాలా టైం ఇక్కడే తీసుకున్నాను అన్నమాట. ఇది కదులుతూ ఉంటుంటే చూడడానికి ఎంతో చూడముచ్చటగా ఉంది. మామూలుగా ఈ ఖడ్గమృగాలు ఆ కొమ్ములు ఉన్నాయి చూడండి, ఆ కొమ్ముల కోసం వేటగాళ్ళచే చంపబడతా ఉంటాయన్నమాట. ఇంకా అది చూసిన తర్వాత ఇంకొంచెం ముందుకి నేను బయలుదేరుతున్నాను. మీరు చూడండి, ఈ చుట్టుపక్కల ప్రకృతి వాతావరణం చాలా ప్లెజెంట్గా ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే హైదరాబాదులోని నెహ్రూ జువలాజికల్ పార్క్ ప్రతి సోమవారం మూసివేయబడుతుంది. ఆ రోజు ప్రజలను లేదా పర్యాటకులను లోపలికి అనుమతించరు. ఇక్కడ నీటి గుర్రం హిప్పోపోటమస్, అది ఎంత చూసినా కదలలేదు కాబట్టి దాని క్లిప్పింగ్ ఎక్కువ పెట్టదలుచుకోలేదు. ఆ తర్వాత ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూడండి చిరుతపులి.
ఎంతో దగ్గరగా వచ్చిందనమాట. ఈ చిరుతపులి అనేది పాంతేరా జాతికి చెందిన ఒక పెద్ద పిల్లి జాతి జంతువు. ఇవి మామూలుగా చెట్లు ఎక్కగలవు, మంచి వేటగాడు కూడా, మరియు ఫెలిడే కుటుంబానికి చెందింది. వీటిని సాధారణంగా చర్మంపై నల్లటి మచ్చలతో గుర్తించవచ్చు. భారత ఉపఖండంలో కనిపించే ఉపజాతిని భారతీయ చిరుతపులి కూడా అని అంటారు. వీటికున్న అత్యధిక నైపుణ్యం ఏమిటంటే ఇవి చెట్లను సునాయాసంగా ఎక్కడంలో ఆరితేరినవి అనమాట. ఆ తర్వాత ఇక్కడ మనం చూసేది భారతీయ సింహం. ఇది ఎంతోసేపు చూసినా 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 అదే బండరాయి మీద పడుకొని లెగడానికి కూడా చాలాసేపు తీసుకుంది. అయితే మనకు ఆల్రెడీ తెలుసు, సింహాలు అనేవి ఎక్కువ శాతం సేద తీరడానికే ఉంటాయి. అలాగే ఎంతసేపు చూసినా ఇది చాలా లేజీగా కనిపించింది. ఆ తర్వాత ఇదే చిరుతపులి, ఇది చాలాసేపు అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది. మామూలుగా ఇవి చర్మాల అక్రమ వ్యాపారం, మానవ చిరుతపులి సంఘర్షణల వంటి కారణాల వల్ల వీటి సంఖ్య అత్యధికంగా తగ్గిపోతూ వస్తుందన్నమాట. చూశారు కదా, ఆ సింహం ఇంతసేపు వెయిట్ చేసిన తర్వాత అక్కడికి వెళ్ళింది. అది రెండు అటు ఇటు తిరిగితే మీకు చూపించాలని ఈ వీడియో చూస్తున్నాను. చూడండి అది ఎలా తిరుగుతుందో. ఇంకా సింహాన్ని చిరుతపులిని చూసేసిన తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్దామని నేను వెళ్తున్నాను. మార్గ మధ్యంలో ఇక్కడ ఒక మురికి కాలువలాగా ఉంది. ఇది మూసీ నది నీళ్ళేమో. అక్కడ నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్తూ ఉంటే ఈ పార్కు మొత్తంలో ఈ చిన్న మార్గం చూడ్డానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. రెండు వైపులా చెట్లు, చూడ్డానికి చెట్లతో తయారు చేసినటువంటి సొరంగంలాగా ఉంది. ఇక్కడ ఆ వాతావరణం కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. ఇక్కడ నడుస్తున్నంతసేపు నన్ను నేను మైమర్చిపోయానంటే అతిశయోక్తి కాదేమో. చూడండి, సందర్శకులు ఇటు నుంచి వచ్చేటప్పుడు చాలా ఏదో కొత్త అనుభూతికి లోనవుతారనేది మనం గుర్తించాల్సిన విషయం. ఇంకా ఆ వాటన్నిటిని చూసిన తర్వాత ఇంకొంచెం ముందుకైతే వచ్చేసామన్నమాట.
ప్రేక్షకులు ఇప్పటి వరకు ఈ వీడియోని ఎంతో ఆసక్తిగా చూశారని నేను నమ్ముతున్నాను. ఒకవేళ మీరు ఇంకేమైనా సలహాలు, సూచనలు ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇక్కడ ఉంది చూడండి, ఇది నక్క. ఆ తర్వాత నేను ముందు కదులుతుంటే ఈ ఉడతగాడు నన్ను చూసి పారిపోయాడు అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ పార్కులో మనం చూసినట్లయితే శ్రీ అభయాంజనేయ స్వామివారి టెంపుల్ అయితే ఇక్కడ ఉంది. ఒకవేళ మీలో ఎవరైనా స్వామి భక్తులు ఉంటే అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ రెండు చాలా యాక్టివ్గా ఉన్నాయి. ఇవి సుమారు 2-3 నెలల్లో జన్మించినటువంటి నక్కలు అన్నమాట. మామూలుగా నక్క అనేది కుక్క కుటుంబానికి చెందిన ఒక అడవి క్షీరదం. ఇవి ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంటాయి. అంటార్కిటా తప్ప అన్ని ఖండాల్లోనూ నివసిస్తుంది. నక్కలు వాటి చాకచక్యం, తెలివైన స్వభావానికి ప్రసిద్ధి చెందాయి. వాటిలో ముఖ్యంగా ఈ ఎర్ర నక్క అత్యంత సాధారణ జాతి. ఈ నక్కల్లో 47కి పైగా ఉపజాతులు ఉన్నాయి. ఇంకా కొంచెం ముందుకు వచ్చేసిన తర్వాత ఈ జింకల్లో నాకు కొన్ని ఆశ్చర్యం కలిగించే విశేషాలు ఏంటంటే, ఆ పైన దుప్పి కొమ్ములు అనేవి ఉన్నాయి చూడండి. అవి ఆయుర్వేదానికి కూడా, అంటే జుట్టు రాలిపోకుండా ఉండడానికి ఉపయోగించే వస్తువులు వాడతారని నాకు తెలుసు. కానీ అది నిజమో కాదో నాకైతే తెలియదు, నేను విన్నాను ఎక్కడో. అలాగే ఈ కొమ్ములను కూడా ప్రతి సంవత్సరం అవి కొత్తగా ఉంటాయి, లేదా ఎక్కువగా పెరిగిపోయిన వాటిని అవి ఆ బరువును తగ్గించడం కోసం అవి విసర్జన చేస్తూ ఉంటాయి. అలాగే ఈ పార్కులో ఇటువంటి బ్యాటరీ వెహికల్స్లో ఈ పార్కు మొత్తం చూడడం ఎంతో వినోదంగా ఉంటుంది. మీరు చూసినట్లయితే ఈ వ్యాన్లో చాలామంది తిరుగుతున్నారనమాట. ఒకవేళ మీరు ఈ జూని సందర్శించాలనుకుంటే ఫ్యామిలీతో కలిసి ఉల్లాసభరితంగా ఒక రోజు మొత్తం దీనిలో మీరు టైం స్పెండ్ చేయొచ్చు. దానికి మీరు చాలా ఉల్లాసంగా గడుపుతారు, అది మాత్రం నేను చెప్పగలను. ఇక్కడ నేను ఎర్లీ మార్నింగ్ రావడం మూలంగా చాలామంది ఇక్కడ ఎంతోమంది పర్యాటకులు వారి కుటుంబంతో కలిసి ఎంతో ఉల్లాసంగా గడుపుతున్నారు. ఇక్కడ బటర్ఫ్లై వరల్డ్ ఉంది, దానిలోకి వెళ్ళి చూశాను. కానీ నాకైతే ఒక్క సీతాకోక చిలుక కూడా కనపడలేదు. ఇక్కడ కోతి జాతుల్లో ఒక రకమైనవి ఉన్నాయి. ఇది దాని తోకను ఈ రైలింగ్ పెట్టి పడిపోకుండా పట్టుకోవడానికి ఉపయోగిస్తుంది అనమాట. అది నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగజేసింది.
అలాగే ఇక్కడ నేను ఇంకో రకమైనటువంటి కోతి జాతిని నేను చూపించడానికి వచ్చాను. ఇది మనం లయన్ సింహంలో చూసినటువంటి కోతిలాగా నాకైతే అనిపిస్తుంది. మరి మీకు ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి, అది ఎంతసేపు అయినా ఎంతో ఓర్పుగా భయపడకుండా అది అలాగే కూర్చుంది. ఎంతమంది అయినా రాని, నేను ఇక్కడ ఇలాగే ఉంటా, ఏం చేస్తారో చేసుకోండి అన్నట్లు కూర్చుందనమాట. ఇంకా సర్లే నాకెందుకు నీతో అని చెప్పేసి ఇంకొంచెం ముందుకు వస్తుంటే ఇక్కడ మనకి పెద్ద తాబేళ్ల సమూహం అయితే ఉంది. ఇవి మీరు గమనించినట్లయితే అవి నీటిలో ఈదుతూ చాలా ఉల్లాసంగా ఉన్నాయి. ఈ పార్క్లో మీరు ఎంజాయ్ చేయడానికి అనేక రకమైనటువంటి ఎంటర్టైన్మెంట్ ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, పిల్లలు ఎంతో సంతోషంగా సైక్లింగ్ అయితే చేస్తున్నారనమాట. ఇక్కడ ఎంతోమంది ఎంతో ఆనందంగా గడపడం చూసిన నాకు ఎంతో ఆనందం కలిగింది. అలాగే ఇక్కడ ప్రపంచంలోనే అతిపెద్ద వయసు ఉన్నటువంటి తాబేళ్లలో ఇది ఒకటి. ఈ తాబేళ్ళు మీరు నిశితంగా గమనించినట్లయితే అక్కడ ఎవరో బిస్కెట్ పెడితే ఆ బిస్కెట్ని తింటుంది. నేను ఇది కదులుతుందేమో అని చాలాసేపు వెయిట్ చేశాను. అది కదలడం అయితే లేదు. ఇంకా నాకు అప్పటికే టైం అయిపోవడంతో నేను ఎక్కువ సమయం దీని దగ్గర గడపలేకపోయాను. దానికి మీరు నన్ను మన్నించగలరు. ఇంకా ఇది అయిపోయిన తర్వాత నాకు చాలా ఆయాసంగా అనిపించి ఇక్కడ కూర్చున్నాను. అక్కడ ఒక ట్రైన్ వస్తుంది కదా, మీకు టాయ్ ట్రైన్ అని చెప్పాను కదా. ఇది పార్క్ మొత్తం ట్రాక్ అయితే ఉంది. దీనిలో మీరు ఉల్లాసంగా తిరగచ్చు. ఆ ట్రాకు ట్రైన్ ఎలా ఉందనేది మీకు ఇక్కడ చూపిస్తాను, చూడండి. ఈ ట్రైన్ చాలా కొత్తగా ఉంది. ఓపెన్ టాప్గా ఉండడం మూలంగా పార్కు మొత్తం మనకి ఎటువంటి ఆక్షేపణలు లేకుండా చూడొచ్చు అనమాట. దీనిలో పిల్లలు చాలా ఉల్లాసభరితంగా ఉన్నారు. ఇది చూడడానికి కూడా కన్నుల పండగగా ఉంది. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత నాకు బాగా ఆకలేసి చిన్న లంచ్ బ్రేక్ అయితే తీసుకున్నాను. అది అయిపోయిన తర్వాత ఇంకా వెంటనే ఫిష్ అక్వేరియం అనేది కూడా ఉంది. దీనికి చిన్నవాళ్ళైనా సరే పెద్దవాళ్ళైనా సరే 20 రూపాయలు అదనంగా ఛార్జ్ చేస్తున్నారు. దీనిలోకి వెళ్ళాలంటే కనుక మనం 20 రూపాయలు అధికంగా చెల్లించాల్సి వస్తుంది. ఇది మనకి ఎంట్రన్స్ టికెట్లో చేర్చబడదు. తర్వాత నేను 20 రూపాయలు పెట్టేసి ఈ లోపలికి వెళ్ళాను అనమాట.
వెళ్ళిన తర్వాత ఇందులో కొన్ని రకాల చేపలైతే ఉన్నాయి. అవి చాలా సంతోషంగా ఎంతో ఆనందంగా ఈదుతూ ఉంటే చూడ్డానికి నాకైతే కన్నుల పండగగా ఉంది. మరి నాతో పాటు మీకు కూడా చూపించాలనే తాపత్రయంతో వీటన్నిటినీ నా మొబైల్ కెమెరాలో చిత్రీకరించాను. చూడండి, ఇదైతే అసలు ఎంతో యాటిట్యూడ్ చూపిస్తుంది కదా, చూడ్డానికి కూడా ఎంతో అందంగా ఉన్నాయి. ఆ మొప్పలు అవి నీటిలో అటు ఇటు కదులుతుంటే చూడ్డానికి నేనైతే సంభ్రమాశ్చర్యాలకు గురైపోయాను అనమాట. ఇక్కడ అనేక రకమైనటువంటి చేప జాతులు ఉన్నాయి. వాటి గురించి నాకు అంతగా తెలియదు. ఇప్పుడు మీరు ఏ చేప అయితే చూస్తున్నారో, ఏంటి నన్ను వీడియో ఎందుకు తీస్తున్నావు, నీకు మామూలుగా ఉండదు నన్ను వీడియో తీస్తే కనుక అన్నట్లు చూస్తుంది చూడండి. అసలు భయం అంటే తెలియని నా బ్లడ్ నాది అన్నట్టు ఉందన్నమాట. కానీ చూడ్డానికి కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ చేపలు ఒక్కొక్కటి చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఈదుతూ ఉన్నాయన్నమాట. నేనైతే వీటిని చూసినప్పుడు చాలా సంతోషానికి లోనయ్యాను. మీరు కూడా చూస్తే ఈ చేపలు ఎలా ఉన్నాయో కమెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ మీరు ఇప్పటి వరకు వీడియో చూసినట్లయితే బాగుంటుందేమో అని నేను ఆశిస్తున్నాను. ఒకవేళ బాగోలేదని మీకు అనిపిస్తే నేను ఎక్కడ ఇంప్రొవైజ్ చేసుకోవాలో తెలియజేయగలరని నేను ఆశిస్తున్నాను. ఈ చేపను చూడండి. అలాగే ఎన్నో రకాల చేప జాతులు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇవి చూడండి, ఇవి ఈదుతుంటే చాలా ఆనందంగా ఉంది. చూడడానికి కూడా కొత్తగా ఉన్నాయి. ఇవి కేవలం తోకని ఎక్కువగా ఊపుతున్నాయి. ఇది ఊపినప్పుడు మనం చూడడానికి ఏం చేపలాగా ఈత కొడతాం అంటే ఇందుకే అంటారేమో. అలాగే ఇక్కడ కింద చూస్తే ఈ చేపని ఏదో దయ్యంలాగా ఉంది. ఇది మేబీ దయ్యం చేప అంటారేమో, నాకైతే తెలీదు. కానీ మిగతా అన్నీ చాలా చూడడానికి చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. వీటిలో ఇదొక రకమైన చేప, నలుపు తెలుపు చారలతో ఇది చాలా ప్రశాంతంగా ఉంది. చూడండి, ఇవి ఎంత ఉల్లాసభరితంగా ఆడుకుంటున్నాయో. ఇంకా వీటిలో ఇంకొంచెం రకమైనటువంటి చేపలు. ఇవంటే ఎలా ఉన్నాయంటే నాకైతే ఆర్టిఫిషియల్గా అనిపించినాయి. ఇవి చూడ్డానికి ప్రకృతి పరంగా ఏర్పడినటువంటి చేపల్లాగా నాకైతే అనిపించలేదు. ఎందుకంటే అంత ముద్దుగా ఉన్నాయి ఇవి చూడ్డానికి. అసలు అవి కదలకపోతే అవి బొమ్మలేమో అనుకోవచ్చు. అవి కదిలేటప్పుడు కూడా ఇది చూడండి, అది ఈదడానికి ఎక్కువసేపు తోకలనైతే ఊపట్లేదు.
ఇంకా ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇవైతే చాలా టిన్నీ ఫిష్ లాగా ఉన్నాయి. అంటే చాలా చిన్నగా ఉన్నాయి. ఇవి ఎంత చిన్నగా ఉన్నాయంటే పిల్లలు కనుక ఇవి చూస్తే ఎంతో ఆనందంగా ఫీల్ అవుతారు. ఇంకా ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు నేను మీకు కృతజ్ఞుడనై ఉంటాను. ఇంకా ఈ చేపలతో ఇంకా ఈ వీడియో దాదాపు ముగుస్తున్నట్లే. నా వీడియో చూసినందుకు మీకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకా ఈ చేపలు చూడండి. ఇంకా ఈ రోజుకి ఈ వీడియోకి ఇక్కడతో ఆఖరు. Thank you for watching.